అసలు నీకు ఒకటి చెప్పాలా, ఆదివారం లెక్క అయితే ఆడవాళ్ళకి సెలవ, మాకేమన్నా సెలవు ఉండిద్దా రోజు?
ఉమ్? ఉమ్.
ఏ వస్తున్నా నాకు కాసేపు గొడవ పెట్టుకోవాలి. తలకాయ నొప్పి పడుతుందా?
ఏ కాసేపు గొడవలు పెట్టుకోవాలంటే ఇప్పుడు
తలక తలకాయ నొప్పి పడుతుంది పొద్దున్న నుంచి. మరి ఇంత బాగుంటే ఎట్లా అసలు? ఏదైనా గొడవ పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది కదా.
ఇచ్చిరా బాబు. ఏంది ఎంత బరువు ఉందా?
Thank you కొండ బంగారం. రైట్ ఇట్రా, ఇటు బజ్జుకో, ఇట్రా బజ్జుకో, ఇక్కడ బజ్జుకో. నా బంగారం ఇది చూడండి, బజ్జుకోవాలి. పైకి సరుకు, పైకి సరుకు బజ్జుకో, ఇక్కడ బజ్జుకో, పైకి సరుకు బజ్జుకో. అమ్మా లేసావంటే నా కొడతాను, పైకి లేసినావు అంటే నా దెబ్బలు పడతాయి నీకు. బంగారు తల్లి కాత్యమ్మ అయితే మరి. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. టైం పాదొక్కు తొమ్మిది అయిపోయింది, తొమ్మిదికి రెండు నిమిషాలు ఉంది. నా పని అయితే మొత్తం పూర్తి చేసేసుకున్నాను. జస్ట్ ఒకటి ఇల్లు అవడం ఒక్కటే ఉంది పెండింగ్. ఇంకా ఇంక తినైతే వెళ్ళిపోతున్నాడు అనమాట. అయ్యా పప్పు అయితే వండాను ఈరోజు, టమాటా పప్పు కర్రీ చేశాను. నైట్ టమాటా పచ్చడి చేశాం కదా, అదే ఉంది. ఇంకా రెండు ఉంటాయిలే అన్నట్టు ఈరోజు మెయిన్ నేను బట్టలు ఉతికేసుకోవాలి పొద్దున్నే అన్నట్లుగా ఇంకా పప్పు వండేసాను అనమాట తొందరగా. అది కుక్కర్లో పెట్టేస్తే అదే ఉడికింది కదా తొందరగా, అందుకని పప్పు అయితే చేశాను. మేడం గారు అయితే ఇదిగో అది గుట్టాలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేశాను. వాటిని తింటా అదిగో తిరుగుతుంది అనమాట ఇల్లంతా. దాని స్నానానికి అయితే నీళ్ళు అయితే పెట్టేశాను, ఆల్రెడీ కాగిపోయి ఉంటాయి కదా. నువ్వు కొత్త షర్ట్లు తీసుకెళ్ళా ఉంటే కూడా ఊరుకోని నేను చెప్తున్నా.
మరి షర్ట్
లేవండి షర్ట్లు అసలు ఇంట్లో మరీను. అసలు ఏ కొత్త షర్ట్ కనపడితే ఆ కొత్త షర్ట్ ముందు వేసేస్తాడు అనమాట. టీ షర్ట్ ఎత్తుకెళ్ళి ఒకటి, టీ షర్ట్లు ఉన్నాయి కదా, అసలు ఇన్ని పెట్టుకొని ఒక్కటి కూడా లేదంటాడు. ముందు కొత్త షర్ట్లు అన్నీ తీసుకెళ్ళిపోతాడు. అసలుకి నాకు ఖర్చు పుట్టిద్ది భలేగా. పట్టుకో బుడ్డపై, ఆ షర్ట్ ఉతకాల్సిందా?
ఏది
అది
కాదు, వాడలే అసలు దాన్ని.
మరి ఇంకెందుకు అది ఎత్తుకెళ్ళి అయితే టీషర్ట్ ఈ ఒంటి మీద
సాయంత్రం వేసుకొస్తాను దాన్ని. ఇది పాతదే, ఇది
పాతే
పాతదే, ఇది
కాదు. ఇన్ని ఎందుకు అంట మూడు ఎత్తుకెళ్తున్నావు ఎందుకు?
ఇది ఇవే
ఇవి పెట్టుకోవా?
అది వద్దు నాకు, నాకు నచ్చలే, వద్దు.
పెట్టుకో కొన్ని బాగుంటాయి మధ్యాహ్నానికి బాగుంటాయి నీకు. మధ్యాహ్నం నువ్వు పెట్టుకెళ్తావు ఫ్రై చేసినప్పుడు డబ్బే. అసలు మా గొడవలు ఇట్టే సాగుతూనే ఉంటాయి, అసలు వెళ్తానే ఉంటాయి అనమాట గంటల తరబడి.
యా
గుద్దుతా ముక్కు మీద పెట్టి ఒకటి ఏది కొత్తది కనపడితే ఇంక అదే వేసుకోవాలంటాడు, ఇంకా పాత ఎన్ని ఇంక అట్లే ఉండాలి. అదిగోండి వాళ్ళ కూతురు బాక్స్ పెడుతుంది, సాగనంపుతుంది అనమాట.
ఇదిగో పద పదరా,
హేటర్ తీసే డబ్బే తాగిపోయింటే నేను నేను నువ్వు వెళ్ళంగానే పోసేస్తాను నీళ్ళు. ఇంకా దానికి వెంటనే స్నానం చేయించేసి దాన్ని పడుకోబెట్టేసి ఇల్లు అవి ఊడి చేసుకుంటాను నేను. ఇంకా
కమ్ కమ్
మమ్మీ రాకుండా ఎట్లా డాడీ? మమ్మీ కదా నన్ను ఎత్తుకొచ్చుకునేది.
దా దా రా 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 తొందర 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 తొందర.
ఇంకోటి మంచం కూడా అయితే నీట్గా చేసేసాను. అన్ని పిల్లల బట్టలు అనమాట. ఇప్పుడు స్నానం చేయిస్తాడు వాళ్ళు. ఇదనమాట. తను వెళ్తున్నాడు, వెళ్ళి నాకైతే మళ్ళీ మీతో మాట్లాడతాను. ఇదిగో కత్తి కొడుకు, నువ్వు ఆమె ఎట్లా తిన్నావు? అది అట్లా తినిందంట మా అమ్మాయి ఆము. నీకు మమ్మీ ఆమె ఎలా పెట్టింది? అట్లా పెట్టిందా? ఏళ్ళు చూపించు, ఏళ్ళు చూపించురా పండమ్మ, ఏళ్ళు చూపించు రే, ఏళ్ళు చూపించు. ముక్కు కోస్తానని చెప్పు. మూతి కాదు, ముక్కు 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 ముక్కు, గుడ్లు కాదురా ముక్కు. ఇది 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 చిన్న ముక్కు, చిన్న ముక్కు చూపించు. అయ్యో ఢీ కొడుతుంది. ముక్కు కోస్తానని చెప్పు. రమ్మని రా, రమ్మని బిలు కత్తిమ్మ రమ్మను. అయ్యో అను ఇట్లా, అయ్యో అయ్యో నువ్వను, అయ్యో అబ్బో ఏది నీది? అక్కడ ఉందంట. అమ్మ నా కొండ ఇది, కోట్ల కొండ. ఈరోజు వచ్చిందనమాట కొద్దిగా ఓపిక దీనికి. అల్లరి నా కొడుక్కి. వదిలే.
ఇప్పుడే నేనైతే అన్నం కూడా తినేసేసాను. ఏం కావాలరా ఫోనా? అందుకే నీకు ఫోను. చూడండి మీకు ఏం చూపిస్తుంది లాలీపాప్. మూతి మీద గుద్దుతా. ఎట్లా కొట్టింది మమ్మీ? దీన్ని ఇంకే మీరు చెప్పండి, దీన్ని అసలు ఇంకెవరన్నా కొట్టబుద్ధి అయిద్ది అసలు? మీరు చెప్పండి అసలు అసలు ఇంత క్యూటీని ఎవరన్నా కొట్టబుద్ధి అయిద్దా? బంగారు తల్లి, బొన్ని మూతి, చిన్న మూతి. అది ఉంది నోట్లో, ఉంది నోట్లో ఉంది. యాడ దాచేసింది ఇది? అబ్బా, నా ఏం చూడండి ఎట్లా కొరికేసిందో. టైం అయితే పదక్కు ఐదు అవుతుంది చూడండి. సారీ పదకు ఆరు అవుతుంది. ఇట్రా ఇట్రా ఇట్రా. సరే నేను వెళ్తున్నాను, బాయ్ కాతిమ్మ బాయ్. ఇప్పుడైతే సగ్గుబియ్యం కాస్తున్నాను నేను. చూడండి ఇదేంటి ఇట్లా ఉందనుకుంటున్నారు, ఇంకా పాలు పోయలేదు. ఇప్పుడు బెల్లం వేసాను. తను వచ్చినాక దీనిలో పాలు కావాలంటే వేస్తాను, లేదంటే ఇట్లా నాగేస్తాం, మంచిది అనమాట. మొన్న డీమార్ట్లో ఈ బెల్లం కుందులు కొనుక్కొచ్చుకొని చాలా మంచి పని చేసాం మేము. ఈ బిళ్ళలు ఇదిగో అసలు నిజంగా ఎంత యూజ్ అవుతుంది. నా బెల్లం అయితే చాకు పెట్టి గీరాలి, లేదంటే రాయి పెట్టి కొట్టాలి. ఇవన్నిటికంటే ఇది చాలా అంటే చాలా బెస్ట్ అసలు. నిజంగా ఎంత బాగున్నాయో. జస్ట్ ఊరికి అలాగా అసలు అట్లా వేసేసినా కూడా వెంటనే కరిగిపోతుంది అనమాట. లేదంటే మనం కావాలంటే ఒక దెబ్బ వేస్తే కొంచెం ఇది అవుతుంది, ముక్కలు అవుతున్నాయి. ఇందాక షాప్కి అయితే వెళ్ళి నేను పాల ప్యాకెట్ అవి తీసుకొచ్చాను. పాలు కూడా ఒక పొయ్యి మీద పక్కన పెట్టేస్తే కాగుతాయి అనమాట. కాతమ్మా నేను డస్ట్బిన్లో బయట పెట్టేస్తానులే, ఓకేనా? అది ఓకేనా? కిచెన్లోకి వచ్చేది తను డస్ట్బిన్ కోసం వచ్చింది. అవన్నీ డ్రై ఫ్రూట్స్ తెల్లగా ఉన్నాయన్నీ. జస్ట్ దీనిలో కొంచెం పాలు పెడితే అదే సగ్గు సగ్గు బియ్యం పాయసం. ఇంకా నెయ్యి డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి కానీ పిస్తా అవన్నీ ఏం వెయ్యను నేను. కాత్యమ్మ నిన్ను కొడతాను చూడు నేను. నువ్వు ఇటు వస్తున్నావా? నేను వెళ్తాను, బాయ్.
అసలు ఇవన్నీ చూడండి ఎట్లా పడేసిందో. అల్లరి మామూలు చేయట్లేదు కాత్యమ్మ అయితే అల్లరి. పద పదండి, పద పదాలి, రావాలి ఇట్రా. హాయ్ గోల పిల్ల, రా రా ఇట్రా రా, ఈ గదిలోకి రా. నాయనో నాయనో, అసలు వీళ్ళిద్దరు అయితే మటుకు నాయనో. అరే రే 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 అరే రే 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 రే,
ఏం చెబుతా అంట?
నీకోసం ఏదో ఒకటి చేశా,
ఓ ఎంట చేసిందంట ఏదో. ఏంటిది చూపి.
అడిగావుగా చూడు. సాగుదానా ఆల్మండ్, సాగుదానా ఆల్మండ్,
నువ్వు పేరు చెప్పేలోపు తయారు చేసి ఇచ్చాము.
ఆగు సరే, సాగుదానా ఆల్మండ్ మిల్క్.
వద్దులేండి.
వద్దులేండి ఎంత కాఫీలు గీఫీలు జాంతానాయి, నేను చేసిన తాగు.
అవిగా ఓకే
సాగుదానా ఆల్మండ్ మిల్క్.
సరే సరే, లేకే లేకే జల్దీ
ఇది బెల్లమే వేసాను అచ్చంగా, అందుకే ఈ కలర్లో ఉంది. కొంచెం అంటే కొంచెం కూడా షుగర్ వేయలేదు అసలు. దీనిలో ఎక్కువ సగ్గుబియ్యం ఉన్నాయి, ఇది కావాలా అది కావాలా నీకు?
దే
తీసుకో. దీనిలో ఎక్కువ జీడిపప్పులు కూడా ఉన్నాయి.
మీ అందులో ఎక్కువ ఉంటా. నీకు లాలీపాపే లాలీపాపే తిను తిను, కవర్ కూడా తిను. ఓకే కానీ
చెప్పు ఏం చేస్తున్నావు? పద్నాలుగు నేనే మాట్లాడాలా ఏంటి వీడియో మొత్తం?
నేను నవ్వులుతున్నాగా, నువ్వు చెప్పొచ్చుగా, చెప్పు.
నేను నవ్వుతున్నాను చెప్పచ్చుగా.
అన్నము పప్పు పొద్దునవి కొద్ది కొద్దిగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం వండుతాంలే, ఇది ఎలా ఒక మనిషికి వచ్చింది, ఇంకొక మనిషి కోసం ఏం వండుతామని నేనే వద్దన్నాను. ఆ ఉన్న అన్నం పప్పు రెండు మామిడికాయ బద్దలు వేసుకున్నాము. ఈ ఉన్న అన్నాన్ని చెరుసగం కొద్ది కొద్దిగా తినేసి అయితే పడుకుంటాం.
అది కాక ఇందాక సగ్గుబియ్యం తాగినాం కదా, అంతకేం ఆకలి లేదు.
యా సగ్గు బియ్యం బిస్కెట్లు తిన్నాము.
అంతగా ఆకలి అయితే యాపిల్స్ ఉన్నాయి రెండు, ఇవి కట్ చేసుకుంది నాకు కాసేపు.
ఏముందో చాలులే, ఒక పూట తక్కువైతే ఏమైంది.
నీకులాగా అర్థం చేసుకునే వాళ్ళు అందరూ ఉండరు కదా.
అట్లా కాదు కానీ నాకైతే మెయిన్ అన్నం తక్కువైనా పర్లేదు కానీ అన్నం ఎక్కువైపోయి రద్ద మళ్ళీ దాన్ని రేపొద్దున సద్దన్నం తినటం అనేది నాకు అట్లా నచ్చదన్నమాట.
అయినా నువ్వు సద్దన్నం ఎప్పుడు తింటావే? ఎంత అంత మిగిలినా కూడా నేను రేపు మధ్యాహ్నం తింటా.
అంటే సద్దన్నం తింటే సద్దన్నం తింటే తప్పేం లేదు కానీ ఎక్కువ వండేసుకొని ఎందుకు మళ్ళీ తెల్లారి తింటాం అనేది నా ఫీలింగు.
ఒకవేళ మిగిలినా కూడా నేను అంటే పొద్దున పూట నేను అన్నం తినను, మధ్యాహ్నం తింటాను ఒకసారి. పొద్దున పూట ఇంకేం తిన్ను. ఆ అన్నం ఉంచుకొని మధ్యాహ్నమే తింటాను తప్పించి తనకైతే పెట్టను అసలు నేను ఎప్పుడు. అడుగు కావాలంటే.
అంటే ఫుడ్ తక్కువ తింటే ఆరోగ్యానికి కూడా మంచిది అనేది నా ఫీలింగు. అందుకే తక్కువైనా పర్లేదు అనుకుంటాను నేను. ఓకే, మళ్ళీ కలుద్దాం.
గిన్నెలు కూడా కడిగేసుకోవాలి ఇప్పుడు. నీ కూతురు నీ బ్యాగ్లో బాక్సులన్నీ నాకు ఇమ్మను, దానిలో బాక్సులన్నీ తెచ్చి ఇమ్మను నాకు వరుసగా. ఇగో చూడండి గిన్నె ఎట్టుందో. గిన్నెలు తక్కువే ఉంటే బండ నిండా పరుస్తాం, ఎందుకో ఏమో అర్థం కాదు. మా ఆయన గోల గోల చేస్తాడు అసలు. అసలు రాకముందు ఇంటికి రాకముందు ఎంత నీట్గా ఉంటుందో ఇల్లు.
తెస్తుంది.
ఉంటది పండు తల్లి, thank you కొండ,
ఇందా ఇది కూడా వెళ్ళు, ఇచ్చిరా ఇచ్చిరా పో. ఏంది ఎంత బరువు ఉందా?
Thank you కొండ బంగారం.
అయిపోయింది అయిపోయింది. లేవు, అది వద్దులే, అది వద్దు. బ్యాగ్ ఏం అవసరం లాగు, దాని కింద పెట్టే దాన్ని కూడా లాక్కోతుంది. వద్దమ్మా అది. ఏ నాకు తెలియదులే, అన్నీ ఎత్తుకుపోతున్నా. చాలు చాలు,
సర్లే ఈ గిన్నెలు అమ్మ ఇవ్వు మమ్మీకి, ఇవి ఇవ్వు కొడుకు. ఆ గిన్నెలు ఏంటి
ఇక్కడ రా.
ఓమైంది అరా? ఏంది చూడు చేతిలో ఏందో ఉంది చూడు.
ఏంటది? ఏది ఇటు చూపి.
పెన్ను
పెన్నా? కోసిన కొడుకురా మీరు, పిలిచిన. సరే ఇదిగో అడుగో,
గిన్నెలు అయితే సర్దేద్దాం. ఇంకా ఇప్పుడు గిన్నెలు అయితే సర్దేద్దాం. ఇది కింద పడింది, కింద పడింది, అయ్యయ్యో.
ఇదిగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. నేను ఇచ్చేది నువ్వు సర్దేది రెండు కావాలి.
ఓకే అక్కడ అంట పెడదాం.
అదిగో ఎందివా ఆడ కిందే నేను అనింది, కిందే కింద అది. ఓకే, కొద్దిగా ఇటు తిప్పు, లేకపోతే తిప్పు ఈ బుట్ట ఇవి కూడా కనపడాలి. ఓకే
అయితే
కూర్చో, ఏంది కూర్చో.
ఇదిగోండి మంచిగా మొత్తం నీట్గా అయితే చేసేస్తాను. గిన్నెలు కడిగేస్తాను. దీపావళి అయిపోయి ఇప్పుడు కొన్ని రోజులు అవుతుంది, అయినా టప్పకాయలు మట్టి కావట్లేదు చూసారా. ఇదిగోండి పొయ్యి కూడా నీట్గా కడిగేసాను, షింకులో గిన్నెలు కూడా ఏం లేవు. ఇదిగోండి ఇవన్నీ నీట్గా కడుక్కోవాలంటే బాగుంటుంది అనమాట. గిన్నెలు కడిగినాక నేనైతే మొత్తం కడిగేస్తాను చూసారా. మొత్తం నీట్గా అయితే సర్దేసేసి ఇదైతే బుడ్డదానికోసం వేడి నీళ్ళు అయితే కాస్తున్నాను. కాసి ఇంకా ఫ్లాస్క్లో పోసేసి పెట్టేస్తాను. నైట్ ఎప్పుడు అన్న అవసరం అయితే తాగి దానికి పట్టడానికి అనమాట. కొంచెం ఏదైనా మధ్యలో లెగుస్తుంది పాల కోసం, అట్లా కొంచెం దగ్గు వచ్చినప్పుడు కానీ అలా ఉన్నప్పుడు పట్టేస్తాను అదనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే, ఇంకేం పని అయితే ఏం లేదు. ఇంకా టైం వచ్చేసి ఇంకా ఎనిమిది పదిహేను అవుతుంది, పెద్దగా ఏం అవ్వలేదు టైం. ఈరోజు పెందలాడైపోయింది, ఎందుకంటే వంట పని ఏం లేదు, మార్నింగ్దే ఉన్నాయి అంతా తినేసాం. అదే వంట పని లేకపోవడం వల్ల కొంచెం ఈజీగా ఉందన్నమాట. నెక్స్ట్ ఈ హాట్ వాటర్ పోసేసి రేపు మార్నింగ్ పూరి చేసుకుందా అంటున్నాడు. మరి అదే చూస్తున్నాను. పిండి అయితే గోధుమ పిండి ఉంది, గోధుమ పిండి అయితే ఉంది ప్రస్తుతానికి. అదిగోండి లోపల కనపడుతుంది అదనమాట. గోధుమ పిండి అయితే ఉంది. పూరి మరి రేపు మార్నింగ్ అసలు మేము లేచే టైంని బట్టే డిసైడ్ అయిద్ది అనమాట, మేము ఏం టిఫిన్ చేసుకుంటున్నావా లేదంటే బయట నుంచి తెచ్చేసుకుంటావా అనేది చెప్పలేము. అంటే నాకు దొరికేది వారంలో ఒకటే రోజు, ఆ ఒక్క రోజు కూడా రెస్ట్ అనేది ఉండదు. ఆ రోజు కూడా ఫుల్ పని ఉంటుంది. ఇంకా కొంచెం రిలాక్స్గా లెగవడం ఒక్కటే రిలాక్స్గా లెగుస్తా సండే. పని అయితే ఏ పని తప్పదు నాకు ఆ రోజు.
తగ్గించు. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ చెప్పు.
Bye bye.
నేనైతే చూస్తున్నా. బాయ్.